గరువము వలదే ఓ మనసా, గరువము వలదే ఓ మనసా, పరమ పురుషు సామాన్యుగ తలచిన, పరమ పురుషు సామాన్యుగ తలచిన గరువము వలదే ఓ మనసా. పతి రూపున భగవానుని కొలిచెడు గుణభావన సమ్మతమగువతీవకు. పతి రూపున భగవానుని కొలిచెడు గుణభావన సమ్మతమగువతీవకు. ఇహ పరముల ఇహ పరముల సహజీవనుడై, ఇహ పరముల సహజీవనుడై దయనేలు కొనడే నారద సంతుడు, దయనేలు కొనడే నారద సంతుడు. గరువము వలదే ఓ మనస, పరమ పురుషు సామాన్యుగ తలచిన, పరమ పురుషు సామాన్యుగ తలచిన గరువము వలదే ఓ మనస, ఓ మనస, ఓ మనస. నారాయణ నారాయణ. భద్రుదానం తుభ్యమహం సంప్రదతే నమః. ఆహా ఆహా, ఎంత కృతార్థుడనైతిని. రేపు తపంబునర్చి జనించిన వాడనో. ఓ ఓ దేవి తపంబునర్చి జనించిన వాడనో నేడు సత్యభామ మహిళా వ్రతంబున సముచిత రీతి పరిగ్రహించి కామిత సిద్ధిదాయకుని ఖండిత దుష్ట విశాకు సర్వమర్త్యామర పూజితాంఘ్రి అఖిలాఘ అనంతు నచ్యుతు. ఆ
మునీంద్ర,
ఇంకా తులాభారమునకు ఉపక్రమించుడు. దేవా రమ్ము, కూర్చుండుము. గోవింద గోపాల నారాయణ చేసదని నామ పారాయణ. గోవింద గోపాల నారాయణ చేసదని నామ పారాయణ. కేశవ మాధవ కేశవ మాధవ బృంద ముకుంద భక్తుల బ్రోచెడి బృంద విహార.
నళిని,
అమ్మా స్వీకరించుము, తులాభారమును ఉపక్రమించు.
నళిని, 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 ఆ ఒక వారపు నగలు తెచ్చి త్రాసులందించుము.
గోవింద గోవింద.
నళిని, నావి మిగిలిన ఆరు వారపు నగలు తెచ్చి త్రాసునందించు.
కదలదు నీ సంకల్పములేమి గడ్డిపోచయు కారణ కారణ. కదలదు నీ సంకల్పములేమి కదలదు నీ సంకల్పములేమి. గోవింద గోవింద.
ఏమిది త్రాసు ఇసుమంతైనను కదలలేదు. నళిని వసంతకులారా, మీరు లోనికేగి శమంతకమణి యొసగిన బంగారు ముంతైను తెచ్చి త్రాసునందించుము. పొమ్ము.
పృథివి రెప్పపాటు మాత్రమున పేరు లేకపోవు నీ తలపున నుదిటి రెప్పపాటు మాత్రమునకే పేరు లేకపోవు నీ తలపున కదలదు నీ సంకల్పము లేనిదే గతి గోచరింపు కాదు
ఈ త్రాసులో సుమంతైనను కదలలేదు.
గోవింద గోవింద.
మోయరాని బరువైనను ఈ సుమంతైనను కదలలేదు. ఈ త్రాసు యందు నీకేమీ దోషం అగుపడుతున్నదేమో?
అదే కనపడుతున్నదమ్మా, ముందు అట్లాగే ఉండి ఉంది.
దోషమున్నదా?
ఏం కనపడలేదమ్మా, ఇక్కడే ఉన్నది దోషం.
ఈ దోషములు మోసములు నన్నేమి చేయగలవు గాని నళిని లోనికేగి ఇంట నుండి ప్రతి పదార్థమును తెచ్చి త్రాసునందుచు.
అమ్మా, మొత్తం అయిపోయినాయి అమ్మా.
అన్నీ మునీంద్ర,
ఏం కోరుకున్నావు? నీ ఇంట నుండి ధన పరిమాణము ఉంది.
నా తాను ఇంట నుండి ధనమంతయు నిర్మూలముగా ఉంది. కానీ ఒక చిల్లి గవ్వ అయినను లేదన్నాడు. ఆ మునీంద్ర ధనము కాని ఎడల ధనేతరమునైనను వేడుకో.
అటులేనమ్మా, నీ ఇష్టం వచ్చినట్లు కానిమ్ము.
ఆ ఇంట నుండి ప్రతి పదార్థం.
అన్నిటి అనగనేల పిపిలకాది బ్రహ్మ పర్యంతము నీవే. అన్నిటి అనగనేల పిపిలకాది బ్రహ్మ పర్యంతము నీవే. అది ఎరుంగరు మదితనంగరు ముదము చందరు కుదిమి పొందరు. అది ఎరుంగరు మదిని పొందరు ముదము చందరు కుదిమి పొందరు. వివేకముగ వర్తించదమని పలు విర్రవీగుదురు గాని తుదకు మరి తుదకు మరి ఏ వేళకేమి సంభవించునో తెలియజాలరెంత వారకైనా, తెలియజాలరెంత వారకైనా, తెలియజాలరెంత వారకైనా. గోవిందా గోవింద.
మునీంద్ర మునీంద్ర నా ఇంట నుండి ధనమంతయు నిర్మూలముగాయి అయినను నానాథుడేమి ఇంత బరువుండుటేమి?
అమ్మా, ఈతని బరువు ఎవరికి ఎరుక తల్లి? అండపిండ వేదాంత సంహితులనెల్ల గుప్తగతి బొత్సలో ఉంచుకున్న ఎట్టి తోయచక్షునితో తులతూపగలవే ధనములా. నారాయణ నారాయణ. ధనేతరములా ధనములా ధనేతరంబులా ధరళనయనా.
ఆనాడు నన్ను వ్రతము చేయ పురుకొల్పి ఇప్పుడు మీరు ఈ మాట ఆడుట పాడియా?
అమ్మా, నేను చెప్పియే అన్నీ చెప్పితిని, కానీ నీవే తెలుసుకొనలేకపోతివి.
మునీంద్ర, సరి
శ్రీకృష్ణుని మేడి మగండని తలంచితివి కానీ అతడు ప్రకృతి పురుషుండని ఎరుంగనైతివి. కావున దానికి నేనేమనునమ్మా?
పోనిము, ధనము ధనేతరము కాని ఎడల నీకిష్టమైన అభీష్టమైన వస్తువును గొయ్కని నా నాథుని నా కొసంగుము శమంతకమణిని గైకొనుము.
వలదు వలదు వలదమ్మా, వలదు వలదమ్మా. శ్రీకృష్ణుని తులతూచినదే నాకు వలయు, ఇతరములు అపేక్షంబులు. నీ వద్ద అంత విలువ లేకున్నచో శ్రీకృష్ణుని విపణ వీధికి కొనిపోయి అమ్మెద. ఈతనిని భరింపన నాకు శక్యమా తల్లి?
సత్య,
నాథ
మనఃపూర్వకముగా దానమునంటి నీవు కూడా ఏమి ప్రయోజనం?
అతివరా
నన్ను తూచెడు ధనాదులు నీ కడలేకయున్నా దుర్గతులత్వములోను కాననిదురావునా. యోచన చేసి చేయుము ఈ వ్రతమనా ఆలకింపక ప్రవర్తించి ఈ గతినాడే
నా నా ఇది దిక్కువ మాలేక ఈ జగడాల చేని నాథుడు నీవు నన్ను పరిహసించదగు చేయుచున్నటువంటి
కృష్ణ, నా అనుమతి లేనిది ఏ నీవెవరితోనూ మాట్లాడకూడదు సుమా. లెమ్ము, అంగడి మీదికి పోవదు.
అంతలోపు నేను సంసిద్ధుడై ఉంటిని నారదా.
సత్యాదేవి నిన్ను మాకు దానమిచ్చినది సత్యం వేని నీవు మాకు భృత్యుండవై మా అభీష్ట కృత్యంబులను వనర్చవలయు.
అటులనే నారదా.
అయినచో అటు పొమ్ము, ఇటు రమ్ము, కూర్చుండము, లెమ్ము. ఇప్పుడు నేను పాడమన్నట్లు పాడవలేను, ఆడమన్నట్లు ఆడవలేను.
నీవు పాడమన్నట్లు పాడవలేను, ఆడమన్నట్లు ఆడవలేను. నిశ్చితమా ఎంతవరకు ప్రయత్నించదన్నారదా.
చూడు, నీ మహతిని కూడా గైకొనుము.
మునీంద్ర, నా నాథుని
<laughs> గోవింద గోవింద
గోవింద గోవింద
గోవింద గోవింద
గోవింద గోవింద
అట్లు కాదు, గోవింద గోవింద
గోవింద గోవింద.
అనరా మనరా హరి భజన సేయరా. ఇప్పుడు నేను ఆడమన్నట్లు ఆడవాలి. గోవింద గోవింద అనరా మనరా హరి భజన సేయరా, హరి భజన సే. అట్లు కాదు. సేవల గుంటియగాని సేవల గుంటియగాని సేవించుటెరుగని ఆ శ్రీనాథుడే నాకు సేవకుడయ్యే. హరి భక్తావళికి హరి భక్తావళికి విధేయుడగుట అద్భుతమగునే. భలే మంచి చౌక బేరము ఇది సమయము మించిన దొరుకదు సురంపలుడు సుజనులార. భలే మంచి చౌక బేరము ఇది సమయము మించిన దొరుకదు సురంపలుడు సుజనులార. భలే మంచి చౌక బేరము. ఇది వాకిలి కనిపించుట తరమి కాని బేరము, సలలిత గర్భాదులౌ ఘనుల కలని బేరము. పలుకుట చేదియదు సతము నిలయమైన బేరము, పలుకుట చేదియదు సతము నిలయమైన బేరము. ఫలాపేక్ష రహిత భక్త సులభమైన బేరము, ఫలాపేక్ష రహిత భక్త సులభమైన బేరము. భలే మంచి చౌక బేరము ఇది సమయము మించిన దొరుకదు త్వరలు పరుడు సుజనులార. భలే మంచి భలే మంచి భలే మంచి చౌక బేరము. కృష్ణ
మునివరా
పలుకు.
తుదకి నన్ను మోసగింతువా
గొప్ప గర్వాంధమైన బాణభంగం
మునివరా.
పౌరులార సకల భోగ భాగ్యమైన బేరము, పౌరులార సకల భోగ భాగ్యమైన బేరము, సువిచారమేల జయపునరు, సువిచారమేల జయపునరు. నీలాంబువాహ సన్నిభ శరీరుండయ్యు తీవ్రాభుతిమిర ప్రదీపుడితడు సఖ్యాకటాక్ష వీక్షణావర్ధితుడయ్యు ధీరాతి ధీర దుర్వారుడితడు ఆధీరిక మానహరణలోలుండయ్యు సర్వ సంపూజార్హ చరితుడితడు మధ్యజన ప్రముష్టు దురీనుడయ్యు దేవావని దేవదేవుడితడు ఆరుని రాజ్య భార విదూరుడయ్యు రాజరాజ ప్రపంచ సామ్రాజ్యుడితడు కనుగ వైళంబ శ్రీకృష్ణు కొనగ మీరు, కనుగ వైళంబ శ్రీకృష్ణు కొనగ మీరు రెండు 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 ఇట్టితని పేరు రాదు రాదు. ఆ ఆ పౌరులారా, మరియు ఇతని మహాత్మ్యం పెట్టిదనైనా ఈతని పాదమెసుడి పతిత జనావన సార భాగీరథి జన్మము ఈతని భక్షమెసుడి ఇందిరా సుందరి మానిత కేళికా మందిరంబు ఈతని చక్రమెసుడి పృథుల దోర్వీర్య గర్వాంధ దైత్యానే దర్పాంకుశంబు ఈతని హస్తమెసుడి రుజుమార్గ సంచార సంరక్షణ చక్ర సాధనంబు ఈతని దర్శనమెసుడి శ్రిత వితాన జప తపో వ్రత సాధన సత్ఫలంబు కాన ఈతని కొన అనుమానమేది. ధనములను తెచ్చి తులతూచి కొనుడు కొనుడు. ఆ ఆ ఆ మరియు ఓ యాదవులారా,
అట్లేగా వచ్చుతున్నది.
ఆ గర్వాంధకైన పరాభవం ఇంక చాలు. ఆ గర్వాంధకైన పరాభవం ఇంక చాలు. ఇంకా విమోచన మార్గం
అట్లేగా.
నా నా వెడల్ని తలుపులకు చేసి నన్ను అజ్ఞానము నుంచి అజ్ఞానము నుండి మీరే కాపాడవలెను. మీకు తోచిన మార్గం.
కృష్ణ, ఇంకా నీవు మాట్లాడవచ్చు, వలసిన ప్రత్యుత్తరం నీవు.
నాథ,
నారదుడినే అడుగుము, అతడే నీకు మార్గము చూపును.
మునీంద్ర, మునీంద్ర, నా అజ్ఞానమును మన్నించి మిమ్మల్ని నుండి నా నాథుని దయకును మార్గము తెలుపుము.
అట్లేనమ్మా, ఇంకనూ నీ నాథుని తులతూచవచ్చునని నమ్ముచుంటివా? భక్తిభావం మెరుంగక భక్త జనావనాసక్తుండై అవతారము దాల్చిన ఆ పరమాత్మయే ఈ శ్రీకృష్ణావతారం ఎత్తుని ఎరుంగక నీవు ఇట్లు వగలపగలుచున్నావు. ఈతడు భక్తులకు దక్క ఇతరులకు సౌభసాధ్యుడా. సర్వేశ్వరుండకు శౌరి ఇంకను చేయు ధనమున్నదే భక్తి ధనముగాక సర్వోపగతుడకు చక్రి బంధించడు. బలమున్నదే భక్తి బలముగాక సర్వవరదుడైన సాధ్యున్ సందువేచు బలమున్నదే భక్తి బలముగాక. గాన ఈతడు భక్తి గలవారలకే గాని అన్యులకు వశమగునే. అమ్మా, కావున ఈతనిని ఎవరు ఎవరైనాను ఒక్క తృణమైనను వేచినచో, భక్తులు ఎవరైనా ఒక్క తృణమైన వేచినచో తులతూగును.
నాథ, నాథ,
కావున అట్టి వారిని నెమకి ప్రార్థించి తోడి తేవలయు.
అట్టి వారలు ఎక్కడనున్నారో సెలవిండు మునీంద్ర, అట్లే తెచ్చెదను.
అమ్మా, వారు భక్తులే లేకున్నా ఈ లోకమంతయు పాడు కదా. కావున వారు ఈ పురమునందే ఉన్నారు.
ఈ పురమునందేనా?
అవునమ్మా, ఈ పురమునందే ఉన్నారు.
వారెవరో సెలవిండు.
మరి నేను చెప్పిన నీవు తప్పక తోడి తేవలేను సుమా.
తప్పక తెచ్చెదను మునీంద్ర.
దిగ్గువముగా తెచ్చదవుతారు కదా తల్లి.
ఇంకనూ నన్ను పరీక్షింపనెచ్చిద్రా, తప్పక తెచ్చెదను.
ఆమె ఆమె నీ సపత్ని రుక్మిణీదేవియేనమ్మా.
సపత్ని రుక్మిణియా? సరే, అయినను వెడలి పాదములంటి ప్రార్థించి తోడ్కొని వచ్చేదను.
అట్లేనమ్మా, ఇది హాస్యమునకు చెప్పినది కాదు, ఇది నిక్కువమేనమ్మా. నీకు వెళ్ళి తోడి తీసుకునేము. లేకున్నచో నీ భర్తనే అడుగు. అది నాకు చెప్పినది కదా, సరైనది కాదు, నీ భర్తనే అడుగు.
నా హాయిని నిక్కువ.
అవును దేవి, చూడు సత్య, నారదుడాడినట్టి వచనంబు యథార్థముగానా రుక్మిణీ సారసపత్ర నేత్ర సరసంజని నీవిట పుణ్యక వ్రతే చారది చేసినట్టి అవిచార్యపు కార్యము తెల్పితము చేకూరును నీ అభీష్టము వనగూడు మోదము భక్త కోటికి. ఆ ఆ
సరే.
ఈ పవిత్ర కాలమును నాకు ఆజ్ఞ.
సాత్రాజితీదేవి, ఇప్పుడు శ్రీకృష్ణుని ఎవరు ఎవరు చూచెదరో వాళ్లకు అతడు వశుడయ్యుండు. తరువాత అతడు సత్యభామా విధేయుడు కాక రుక్మిణీ విధేయుడై ఉండు. అది మీకు అంగీకారమే కదా?
అంగీకారమే మునీంద్ర. ఇంకనూ నన్ను పరీక్షించుచుంటిరా? ప్రణయమే భక్తి కంటే మునీంద్ర, ప్రణయమే భక్తి కంటే నిజ వల్లభు గన్పగం ఏటి సాధనంబని తలబోయు నేను. గమనాచరణంబున భక్తి ఉత్తమంబని కనుగంటి కావున భయం పడుదానని దీనికింకా నకు భవ ప్రయోజనము ఉత్తమ సంగతుడై చరించుచో.
ఆ రుక్మిణీదేవి ఇంక కానిమ్ము తల్లి.
ఫలమో ఫలరసమో పత్రమో పుష్పమో గొలుచు భక్తి నిన్ను కొల్చు వారలకీవు వసుడవగుటయ సత్యమేని ఈ తులసీ దళము చూచుగాక.
దేవి, నీ వలన కదా నేను నారదదాసి విముక్తుడినైతిని. నీకు ఎంతయో కృతజ్ఞుడై ఉన్నాను. సఖ్య, నా వలన కదా నీవు పడరాని పాట్లు అవమానములు భరించింది. ఇంకా నీకేమైనా శంకలున్నవా?
ఏమీ లేదు.
చూడు దేవీరులారా, నన్ను వశపరుచుకోవాలన్నా భక్తి లేక ధనమిచ్చి గాని ధాన్యమిచ్చి గాని గుడులు గోపురములు కట్టించి గాని నన్ను వశపరుచుకొనుట కలలోని మాట. భక్తిచే పత్రమైనను ఫలమైనను తోయమైనను ఎవరు నాకు సమర్పింతురు వారికి నేను దాసుడినై ఉండేదా. ఇది ఏ భక్తి రహస్యము, ఇది ఏ భక్తి రహస్యము, ఇది ఏ భక్తి రహస్యము.